నారుమడి నీరుతోని అభిషేకము చేసెదము, శ్రామిక సుందర జీవనమాలలు మెడవేసెదము. నారుమడి నీరుతోని అభిషేకము చేసెదము, శ్రామిక సుందర జీవన మాలలు మెడవేసెదము. ఆలమందలతో కూడి హారతిచ్చి కొలిచెదము, ఆలమందలతో కూడి హారతిచ్చి కొలిచెదము. వావి వరస కలుపుకుంటూ, వావి వరస కలుపుకుంటూ సమరసతను పెంచెదము, సమరసతను పంచెదము. పల్లెనే తల్లిరా ఇంటి పాల వెల్లిరా, గ్రామమే జీవము భగవంతుని ధామము. పల్లెనే తల్లిరా ఇంటి పాల వెల్లిరా. స్వచ్ఛమైన నీరు గాలి నేల మనకు స్వంతము, రసాయనాల ఎరువులతో భవితకే ప్రమాదము. స్వచ్ఛమైన నీరు గాలి నేల మనకు స్వంతము, రసాయనాల ఎరువులతో భవితకే ప్రమాదము. ప్రకృతితో ముడివడితే పాడి పంటలే పెన్నిధి, ప్రకృతితో ముడివడితే పాడి పంటలే పెన్నిధి. మనిషిని నిలబెట్టునది, మనిషిని నిలబెట్టునది మన సరుకుల అంగడి, మన సరుకుల అంగడి. పల్లెనే తల్లిరా ఇంటి పాల వెల్లిరా, పల్లెనే తల్లిరా ఇంటి పాల వెల్లిరా. గ్రామమే జీవము భగవంతుని ధామము, పల్లెనే తల్లిరా ఇంటి పాల వెల్లిరా. కూడు గూడు గుడ్డ భౌతిక అవసరములు, సత్యం ధర్మం న్యాయం సంస్కారం విలువలు. కూడు గూడు గుడ్డ భౌతిక అవసరములు, సత్యం ధర్మం న్యాయం సంస్కారం విలువలు. నైతిక జీవనమంటే నరనారాయణ కలయిక, నైతిక జీవనమంటే నరనారాయణ కలయిక. ఈ లక్ష్యం సాధించగా, ఈ లక్ష్యం సాధించగా సాధన చేయాలి ఇంకా, మనం సాధన చేయాలి ఇంకా. పల్లెనే తల్లిరా ఇంటి పాల వెళ్ళిరా.